హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే నేను ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని అలాగే మట్టి వినాయకుడిని పూజించుకుంటున్నాను. ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కొంచెం పసుపు అలాగే కొద్దిగా గంధం తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకొని చిన్న బుజ్జి వినాయకుడిని చేసుకుంటున్నాను. ఈ వీడియోని నేను షార్ట్ వీడియోగా పెట్టాను, మీరు కావాలంటే అందులో కూడా చూడొచ్చు. చిన్ని చేతులు, చిన్ని కాళ్ళు, అలాగే చిన్ని తొండం. ఈ బుజ్జి వినాయకుడిని మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే రెడీ అయిపోయింది నాకైతే. ఈ వినాయకుడిని రెడీ చేసుకుంటున్నానని మా వారు మట్టి వినాయకుడిని తీసుకొచ్చారు. పక్క వీధిలో ఫ్రీ వినాయకుల్ని ఇస్తున్నారంట, మట్టి వినాయకుల్ని ఉచితంగా. మీకు ఇలానే ఇస్తున్నారా? ఇస్తే ఒకవేళ నాకు కమెంట్ చేయండి ఏ ఏరియాలో ఇస్తున్నారు. మా బుజ్జి వినాయకుడికి అయితే నేను తిలకం పెడుతున్నాను, రెడ్ కలర్ది. చెవులు, తొండము, చేతులు, అలాగే పంచ కట్టుకున్నట్టుగా కాస్త లైన్స్ వేసాను. అలాగే బొట్టు పెడుతున్నాను, బొట్టు కనిపించడానికి కాస్త తిలకం. చిన్ని బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. అలాగే ఒక తమలపాకు మీద గంధం, కుంకుమ, కొన్ని అక్షంతలు వేసి స్వామిని ప్రతిష్ఠించుకున్నాను. ఎలా ఉన్నారో చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కమెంట్ చేయండి. ఇప్పుడు నేను ప్రసాదం కోసం బెల్లం వేడి చేసుకుంటున్నాను కరిగించుకోవడానికి. అలాగే ఇంకో స్టవ్ మీద వచ్చేసి సగ్గుబియ్యం పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది. బెల్లం వాటర్ వచ్చేసి వడకట్టుకున్నాను, ఎందుకంటే దాంట్లో ఇసుక ఉంటుందని. సగ్గుబియ్యం దాంట్లోనే వేసేసాను. బెల్లం వాటర్ కూడా కొంచెం మరిగాక పాల తాలికలు చేసి పెట్టుకున్నాను ముందుగానే, అవి కూడా వేసేసుకుంటున్నాను. కొన్ని రౌండ్గా చేసుకున్నాను, కొన్ని పొడవుగా చేసుకున్నాను పాల తాలికలు. పాల తాలికలు కొంచెం ఉడికాక నేను బియ్యం పిండిలో కొన్ని వాటర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది. అలాగే యాలకుల పొడి, కొద్దిగా నెయ్యి వేసుకున్నాను చివరన. ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుందండి పాయసం. మీరు ఎలా చేసుకున్నారు ఈరోజు పాయసం? పాయసం చేసుకున్నారా, ఉండ్రాలు చేసుకున్నారా? స్వామివారికి ఏది పెట్టినా ప్రీతికరమే కాబట్టి నేను ఉండ్రాల పాయసం చేశాను. అలాగే బియ్యం పోసుకొని గణేషుణ్ణి అలాగే కలశాన్ని పెట్టుకోవడానికి బియ్యము, కుంకుమ, పసుపు అలంకరించుకుంటున్నాను. మట్టి వినాయకుడు అని చెప్పాను కదండి, ఈ సైజులో ఇచ్చారు మాకు వినాయకుడిని. చాలా బాగుంది కదండి విగ్రహం. విగ్రహానికి నేను గంధం, కుంకుమ అలంకరించుకున్నాను, ప్రతిష్ఠించుకుంటున్నాను. అలాగే కలసం కూడా పెట్టుకున్నాను. అలాగే లడ్డు కూడా పెట్టుకుంటున్నాను స్వామివారికి. మీకు పత్తి అన్నీ దొరికాయండి, నాకు మాత్రం కొన్ని దొరికాయి. మామిడాకులు, మారేడాకులు, అలాగే తులసి దళాలు, ఉసిరాకు, అలాగే గన్నేరు చెట్టు ఆకులు, అలాగే నేరేడాకులు, గోరింటాకు, అలాగే దానిమ్మ ఆకు, ఇంకా కొన్ని ఆకులు దొరికాయండి. అన్నీ దొరకలేదు. మీకు ఎన్ని దొరికాయి? అలాగే గరిక కూడా ఇంటి దగ్గరే ఉంటే తీసుకున్నానండి నేను. స్వామివారికి గరిక అనేది ముఖ్యం కాబట్టి మెయిన్గా నేను గరిక చూసాను, ఇక్కడ ఉందా లేదా అనేది. ఉందండి, తీసుకున్నాను. ఇలా చిన్నగా అయితే నేను పూజ చేసుకున్నాను. శంఖం పూల మాల అయితే ఇంట్లో వచ్చినాయనండి, 4 రోజుల నుంచి తీసి పెట్టాను. అదే మాల వేసి స్వామివారికి వేసాను ఈరోజు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, comment and subscribe to my channel.